శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు శ్రీ Kalabhairava Swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. సూర్యగ్రహణం ఈ సంవత్సరంలో ఆఖరి సూర్యగ్రహణం, చాలా గొప్ప ప్రభావంతో కూడుకున్న సూర్యగ్రహణం. ఈ గ్రహణం ఈ నక్షత్రాల వారికి దోషం, ఈ రాశుల వారికి దోషం అనేటటువంటి విషయాలు మన యొక్క సోషల్ మీడియాలో హల్చల్ అవుతూ ఉన్నాయి, అందరినీ భయపెడుతూ ఉన్నాయి. కానీ భయపెట్టేటటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ఆ రోజులు పోని వినడం వరకు చేస్తున్నారంటే ఇది మంచి శుభ పరిణామం. మనం అప్డేట్ అవుతున్నాము జ్ఞానములో అంటే ఇదే గొప్ప ఉదాహరణ. భయపెట్టే వాళ్ళు భయపెడుతూ ఉంటారు, అది వాళ్ళ యొక్క నైజం, వారి యొక్క అజ్ఞానం. ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం, సూర్యగ్రహణమైన చంద్రగ్రహణమైన మన దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ సంభవిస్తున్నా సరే ఆ గ్రహణ సమయంలో ఎవరైతే భక్తి పరులు ఉన్నారో, మంత్ర సాధన చేసేవారు ఎవరైతే ఉన్నారో, ఉపాసనా పరులు, అనుష్ఠాన పరులు, సాధనా పరులు, ఆధ్యాత్మికంగా మనల్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. పరమాత్మ యొక్క తత్వం మనం సమూలంగా సంపూర్ణంగా నేర్చుకోవాలి. ప్రేమమయ జీవితం గడపాలి. అందరిలో సద్భావన, సత్వగుణం మాత్రమే మనకు అగుపించాలి. ఈ లోకంలో ధర్మస్థాపన చేయాలి, ధర్మం వైపుగా అందరినీ నడిపించాలి అనేటటువంటి మహానుభావులందరూ కూడా ఆ సమయంలో వారు తల్లి అయినా, చెల్లి అయినా, సోదరులైనా ఎవరైనా సరే సాధన చేస్తారు. సాధన అంటే ఆ సమయంలో భగవంతుడి యొక్క నామాన్ని స్మరించడం, జపం చేయడం. అలా చేయడం చేత ఎవరైతే ఎక్కడైతే ఈ యొక్క నామము స్మరణ చేస్తున్నారో ఆ నామస్మరణ చేత వారి జీవితం పావనమవుతుంది. మనందరిలో కూడా కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్య, ఈర్ష్య, అసూయ గుణాలు ఈ భూమి పైన తల్లి కడుపులోంచి భూమి పైనకి పడగానే ఈ యొక్క వాతావరణం యొక్క పరిస్థితుల రీత్యా మనల్ని ఆవహిస్తాయి. వాటి నుండి మనం బయటకు పడ్డానికి చివరి రోజు వరకు ప్రయత్నం చేస్తూ ఉంటాం. కొంతమందికి సా అది సాధకమవుతుంది, కొంతమంది దాన్ని సాధిస్తారు, కొంతమంది దాన్ని సాధించలేరు. సాధించకుండానే మరి దేహాన్ని వదిలేస్తూ ఉంటారు. సాధించడానికి ఒకే ఒక మార్గం భక్తి, ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికతలో ఎవరైతే ఉంటారో, ఆధ్యాత్మిక తత్వాన్ని ఎవరైతే ఆలంబనగా చేసుకొని ఆధ్యాత్మిక తత్వంలో గడుపుతూ ఉంటారో, భగవంతుడి యొక్క సాన్నిధ్యం అనగా ప్రతి వ్యవహారాన్ని కూడా భగవంతుడికి సమర్పణ చేస్తూ, అంటే మనకు జరిగేటటువంటి ఏ విధమైనటువంటి ఫలితమైనా సరే, అది ఎంత గొప్ప ఫలితమైనా సరే, ఎటువంటి ఫలితమైనా సరే పరమాత్మకు అర్పణ చేయడమే ఈ యొక్క కర్మ సిద్ధాంతం.
మనం చేయాల్సినటువంటి కర్తవ్యాలన్నింటినీ కూడా, బాధ్యతలన్నింటినీ కూడా నిర్వహిస్తూ, అంటే కర్మానుష్ఠానాన్ని ఖచ్చితంగా చేయాలి, కర్మానుష్ఠానాన్ని ఖచ్చితంగా చేయాలి, కర్మ ఫలితాన్ని మాత్రం భగవంతునికి అర్పణ చేయాలి. ఇదే మన యొక్క భారతీయ సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి అంశం. ఇక్కడ గ్రహణ సమయం, ఆ రోజున మన భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు. ఏ నక్షత్రంలో వస్తుంది, ఏ రాశిలో వస్తుంది, ఈ అనవసరమైనటువంటి వ్యవహారం మాట్లాడకపోతేనే మంచిది. ఎందుకంటే దానికి దీనికి అసలు సంబంధమే లేదు. మనల్ని జ్ఞానవంతులుగా మార్చుకోవడానికి ఉపయుక్తమవుతుంది ఈ యొక్క గ్రహణ కాలం. అందుగురించి చూడండి, పూర్వకాలంలో గ్రహణ కాలం వస్తుంది అంటే గురువులు, పురోహితులు, అర్చకులు, సాధకులు, ఉపాసకులు, పూర్వకాలంలో ప్రతి దేవాలయంలో ఉండేటటువంటి అర్చకులైనా, సాధకులైనా, గురువులైనా, పండితులైనా, పురోహితులైనా ఎవరైనా సరే అనుష్ఠానం ముఖ్యం. అనుష్ఠానం చేసుకునే ఆ యొక్క దేవతా మందిరంలో వారు భక్తులకు అనంతమైనటువంటి ఆశీర్వాదాన్ని అందజేస్తూ ఉండేవారు ఒకప్పుడు. కానీ ఇప్పుడు కాలం మారింది. ఇప్పుడు మరి ఆ సమయంలో గ్రహణం వచ్చేటప్పుడు దేవాలయాలు ఎందుకు మూసేస్తారు అంటే, అక్కడ ఉండేటటువంటి ఆ అర్చక స్వామి లేదా పురోహితుడు లేదా ఆ గురువు లేదా ఆ పండితుడు, ఆ సాధకుడు ఆ సమయంలో తను అనంతమైనటువంటి ఆ శక్తి ప్రసరించేటటువంటి కాలంలో జపం చేస్తారు, వారి యొక్క అనుష్ఠానాన్ని పెంచుకుంటారు. మనము మిగతా రోజులలో ఏదైనా పూజ, జపం, సాధన, హోమం, తర్పణం, అభిషేకం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, గ్రహణ కాలంలో చేసేటటువంటి ఆ యొక్క జపం, సాధన, హోమం, అభిషేకం, జపం దానికి నూరు రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది. అందుకోసం ఇది అసలైనటువంటి నియమం. అందుకోసం ఆ యొక్క దేవాలయ పరిసర ప్రాంతాల్లో ప్రజలకు ఆశీర్వాదం చేసేటటువంటి పండితులందరూ కూడా వారి యొక్క పీఠంలో లేదా గృహంలో ప్రత్యేకమైన ప్రదేశంలో కూర్చొని సాధన చేసుకొని వారి శక్తిని పెంచుకొని వచ్చేటటువంటి దేవాలయానికి, క్షేత్రానికి, మఠానికి, పీఠానికి వచ్చేటటువంటి భక్తులకు వారి యొక్క ఆశీర్వాద బలాన్ని వారికి ఇచ్చి వారిని భక్తులను మహోన్నతమైనటువంటి వ్యక్తులుగా మార్చడం కోసమే ఈ యొక్క గ్రహణ కాలంలో దేవాలయాలు, దేవతా మందిరాలు కూడా మూసివేస్తారు. ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి ఆ అర్చక స్వామి, ఆ గురువు, ఆ పండితుడు శక్తిని సముపార్జన చేసుకుంటేనే వచ్చేటటువంటి భక్తులకు తన ఆశీర్వాదం చేత వారి కష్టాలను పోగొడతారు అనేది మన యొక్క భారతీయ సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి అంశం. కానీ దీన్ని మాట్లాడకుండా మైలు పట్టింది, కీడు పట్టింది, దోషం పట్టింది అపశబ్దాలను మాట్లాడుతూ ఉంటారు. దీని పట్ల అవగాహన లేనటువంటి వారు.
మనం కూడా కాలం మారింది. ఈ మీడియా ప్రభావం వల్ల ఒక మంచి విషయాన్ని ఒకరి నుండి కొన్ని కోట్ల మందికి వెళ్తూ ఉంది. ఇది మహోన్నతమైనటువంటి పుణ్యకాలం అని చెప్పాలి. ఈ కాలం మనము మంచిని ప్రచారం చేయడానికి, మంచిని చెప్పడానికి, మంచిని బోధించడానికి, ధర్మాన్ని జాగృతం చేయడానికి, మన యొక్క భారతీయ సనాతన ధర్మాన్ని అభివృద్ధి పరచడానికి, రక్షించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఈ విధమైనటువంటి మాధ్యమాల ద్వారా కానీ భయభ్రాంతులకు గురి చేయడం కానే కాదు. ఇక్కడ ఈ సమయం రాత్రి అనగా ఎనిమిదవ తారీఖు సోమవారం నాడు భారత కాలమానం ప్రకారం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి అర్ధరాత్రి దాటిన తర్వాత అనగా తొమ్మిదవ తారీఖున మంగళవారం నాడు, ఏప్రిల్ తొమ్మిది మంగళవారం నాడు తెల్లవారుజామున రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు భారత కాలమాన ప్రకారము ఈ యొక్క గ్రహణం సంభవిస్తుంది. ఇది మెక్సికో, కెనడా, ఉత్తర అమెరికా, ఐరోపా, పశ్చిమ దేశాలలో కాస్త కనిపిస్తుంది. మన దేశంలో ఎక్కడా కనిపించదు. మన దేశంలో కానీ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, బర్మా, భూటాన్, నేపాల్ ఇటువంటి దేశాల్లో కనిపించదు. ఈ దేశాల్లో మాత్రం కనిపిస్తుంది. కానీ ఆ సమయంలో మనల్ని మనం శక్తివంతులుగా మార్చుకోవడానికి ఆ సమయంలో అవకాశం ఉంది అంటే నేను అందరినీ చేయమని చెప్పడం లేదు. ఎవరైతే నన్ను నేను వృద్ధిపరచుకోవాలి, నన్ను నేను వృద్ధిపరచుకుని నా కుటుంబాన్ని వృద్ధిపరచుకుని ఈ సమాజాన్ని వృద్ధి చేయడానికి కష్టపడాలి అనేటటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో, అటువంటి మహానుభావులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పరమ పవిత్రమైనటువంటి కాలం తొమ్మిది గంటల రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి రెండు గంటల తెల్లవారుజామున రెండు గంటల ఇరవై రెండు నిమిషాల మధ్య కాలంలో మీరు ఎక్కడైనా సరే మీ యొక్క పీఠాలలో లేదా గృహాలలో, దేవతా మందిరాలలో, వృక్షాల వద్ద లేదా గోదావరి నదీ తీరాల వద్ద, సముద్ర తీరాలు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మీరు చెప్పండి. మీ ఇంట్లో చెప్పండి, మీ తల్లికి చెప్పండి, మీ తండ్రికి చెప్పండి, మీ భార్యకి చెప్పండి, నేను ఈ సమయంలో భగవత్ నామ స్మరణ చేసుకుంటున్నాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అనే ఒక మాట వారికి చెప్పండి. మీరు సాధన చేయండి. ఈ సమయంలో సాధన చేస్తే ఏదైనా సాధ్యమే. మీకు ఏది కోరుకుంటే దానిని మీ వద్దకు తీసుకొచ్చే అనంతమైనటువంటి శక్తిని పొందడానికి మహోన్నతమైనటువంటి కాలం ఈ యొక్క రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి తెల్లవారుజామున రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. ఆ సమయంలో మీ ఇంట్లో ఏదైనా ఒక పార్థివ శివలింగం కానీ, ఇంట్లో ఉండేటటువంటి ఏదైనా ఒక చిన్న శివలింగానికి కానీ, లేదా దేవతా విగ్రహానికి కానీ కాస్త జలాన్ని సమర్పణ చేస్తూ కూడా మీరు సాధన చేయొచ్చు. పుష్పాలను సమర్పణ చేస్తూ చేయొచ్చు. లేదు ఏమీ లేకుండా ప్రశాంతంగా కనులు రెండు మూసుకొని మీరు ఏ దేవత పట్ల అంకిత భావాన్ని, భక్తి భావాన్ని కలిగి ఉంటారో ఆ దేవత యొక్క మంత్రం జపం చేయండి. ఇక్కడ అన్ని దేవతలకి సంబంధించినటువంటి మంత్రాలు చాలా ఉన్నాయి. కానీ ఈ యొక్క సమస్తమైనటువంటి మంత్రాలకు, శక్తులకు, సిద్ధులకు కూడా అధినాయకుడు కాలభైరవుడు. ఆయన అనుగ్రహంతో మనం ఏదైనా సాధించగలం. ఎవరు ఏది మాట్లాడుతున్నారు, వారు మాట్లాడేది సత్యమా అసత్యమా, వీరు మన ఎదురుగా దర్శనమిస్తున్న ఈ దర్శనం నిజమా అబద్ధమా, వీరు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ, వీరితో ఎంతవరకు మన స్నేహాన్ని కొనసాగించాలి అనేటువంటి జ్ఞానాన్ని మనకు అందించేటటువంటి మహోన్నతమైనటువంటి కాలస్వరూపుడు, కాలాతీతుడు, సంధాత విధాత కాలభైరవుడు, క్షేత్రపాలక కాలభైరవుడు, రుద్రాంశ సంభూతుడైన ఈయన మంత్రము చాలా సులువైన మంత్రం. దీన్ని సాధక మంత్రం అంటాం. ఈ ప్రపంచంలో ఎవరైనా సరే జపం చేయొచ్చు. నేను చూస్తూ ఉన్నాను, చిన్న పిల్లలు మాటలు కూడా సరిగా మాట్లాడనటువంటి పిల్లలు కూడా ఈ మంత్రం వాళ్ళు నాకు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పేసి నాకు పంపిస్తుంటే చాలా ఆనందం కనిపిస్తుంది నాకు, చాలా ఆనందం కనిపిస్తుంది నాకు. అలా చేస్తున్నటువంటి ఆ తల్లిదండ్రులకు నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఎంతో గొప్ప కార్యం చేస్తున్నారు. మీ పిల్లలకి ఈ యొక్క మంత్రాన్ని నేర్పి వారి జీవితానికి గొప్ప సోపాన మార్గం, విజయ మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ మంత్రము ఓం హ్రీం వం, ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం. ఈ మంత్రము యొక్క అర్థము, నా జీవితంలో నాకు తెలిసి కానీ తెలియకుండా కానీ, ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ ఏవైనా నేను చేసిన కర్మల చేత ఆపదలు ఏవైనా వచ్చి ఉంటే, వస్తుంటే, రాబోతుంటే వాటన్నిటిని కూడా సమూలంగా నివారించి నన్ను ఉద్ధరించు స్వామి. ఇక్కడ కురుకురు అనే పదం వస్తుంది. కురుకురు అంటే వేగవంతంగా, అతి శీఘ్రంగా నన్ను రక్షించు స్వామి అని ఈ యొక్క వేడుకోవడమే ఈ యొక్క మంత్రం యొక్క అర్థం. మీరు చేయండి, మీ యొక్క జీవిత భాగస్వామితో చేయించండి, పిల్లలతో కూడా చేయించండి. మనం చనిపోతూ చనిపోతూ మీ అందరికీ తెలుసు, ఏమీ తీసుకుపోం, కానీ కాస్త మనము పుణ్యాన్ని తీసుకుపోతాం. ఆ పుణ్యము ప్రేమతత్వంతో కూడుకుని ఉంటుంది. మంత్రం జపం చేస్తే మనలో ఉన్నటువంటి దుర్గుణాల యొక్క శక్తి తగ్గుతుంది, కోపం తగ్గుతుంది, కామం తగ్గుతుంది, ఉద్రేకం తగ్గుతుంది, ఈర్ష్య తగ్గుతుంది, ఆవేశం తగ్గుతుంది, అసూయ తగ్గుతుంది. ఎప్పుడైతే ఈ యొక్క దుర్గుణాల యొక్క ప్రభావం మనిషి జీవితంలో తగ్గుముఖం పడతాయో అతను ప్రేమతత్వంతో కూడుకుని ఉంటాడు. ప్రతి ఒక్కరిని కూడా ఒకే రకమైనటువంటి విధానంతో ఆదరిస్తాడు, విధానంతో ప్రేమిస్తాడు. అందరికీ మంచి చేయాలి, నా ధర్మాన్ని నేను వృద్ధిపరచుకోవాలి, సమాజానికి నేను ఈ మనిషి యొక్క రూపంలో జన్మించి సమాజానికి ఏదైనా చేయాలనేటటువంటి నిశ్చయం అతనికి జాగ్రత్త చేస్తుంది. అందుగురించి మనము సాధన చేయాలి, భగవత్ నామస్మరణ చేయాలి. మీకు మీ యొక్క అవకాశాన్ని బట్టి నేను అందరినీ చేయమనడం లేదు. ఎవరికైతే భక్తి ఉందో, శ్రద్ధ ఉందో, నా కుటుంబాన్ని, నా జీవితాన్ని, నా వంశాన్ని ఉద్ధరించుకోవాలి, నా యొక్క కుటుంబ సభ్యులు ఈ లోకంలో గొప్ప వ్యక్తులుగా చరిత్ర సృష్టించేటటువంటి మహోన్నత వ్యక్తులుగా మారాలని ఎవరైతే భావన చేస్తున్నారో వారందరూ కూడా ఈ గ్రహణ సమయంలో ఈ విధమైనటువంటి ఆరాధన చేయండి. ఎవరూ కూడా పుకార్లు నమ్మవద్దు, భయాలకు తావివ్వకండి. ఎవరైనా మీకు ఈ నక్షత్రంలో ఈ దోషం ఉందని చెప్తే అటువంటి స్కిప్ చేయండి, చూడడం మానేయండి. భయపెట్టే వాళ్ళని ఎప్పుడైతే మనం పక్కన పెట్టామో, పుకార్లు చెప్పేటటువంటి వారిని ఎప్పుడైతే పట్టించుకోకుండా ఉంటామో అప్పుడే మన ధర్మం వర్ధిల్లుతుంది. సత్యం చేత ఈ యొక్క లోకం మొత్తం అంతా కూడా పవిత్రీకరణ చేయబడుతుంది. మీ అందరికీ కూడా ఆ యొక్క గ్రహణ కాలంలో నేను కూడా ఆ గ్రహణ కాలంలో హోమము జపము కూడా ఖచ్చితంగా చేస్తాను. ఆ సమయంలో మాకు బగలాముఖి హోమం కూడా ఉంటుంది. మీ అందరూ కూడా మీ గృహములో అందరూ, మీరు మీ పిల్లలు అందరూ కూడా ఆ సమయంలో జపం చేసి అనంతమైన శక్తిని పొంది ఈ జన్మను సార్థకత చేసుకోండి. తద్వారా మనకు ఈ యొక్క జీవితంలో ఏది ఎప్పుడు ఎలా ఎంత కావాలో అంత మరియు పరమానందాన్ని పొందడానికి గొప్ప సమయం ఈ యొక్క గ్రహణ కాలం. మీ అందరికీ కూడా సర్వేశ్వరుడు స్వర్ణప్రదాత సదాశివుడి యొక్క సంపూర్ణ స్వరూపమైనటువంటి ఆ యొక్క కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని కోరుకుంటూ శుభం. అలాగే ఆ సమయంలో ఈ మంత్రమే కాదు, మీరు ఈ యొక్క సంవత్సర కాలంలో ఏ మంత్రం అయితే జపం చేశారో, ఉపాసన చేశారో, సాధన చేశారో ఆ మంత్రాలన్నీ కూడా జపం చేయండి. అవకాశం ఉంటే అభిషేకం చేయండి, హోమం కూడా చేయండి. హోమం చేసేటప్పుడు చిన్నగా ఆ జ్వాలలు పెద్దవి రాకుండా చిన్నగా వచ్చేలాగా చేసుకోండి. మీ అందరికీ శుభం కలుగుగాక.